మాఘమాసం సందర్భంగా మాఘపురాణం చదువుకుందాం. సకల పురాణములకు ఆలవాలమైన నైమిశారణ్యమందు ఒకప్పుడు శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞమును తలపెట్టరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తమగుటకు ఒక పుష్కర కాలము అనగా 12 సంవత్సరములు పట్టును. ఎన్ని అడ్డంకులు వచ్చినను ఆ యజ్ఞమును పూర్తి చేయవలెననడి దీక్షతో శౌనకాది మునులు తలపెట్టిన యజ్ఞస్థలముగా నైమిశారణ్యములో ప్రవహించు గోమతీ నదీ తీరమును ఎన్నుకొని ఒక శుభముహూర్తమున యజ్ఞమును ప్రారంభించరి. అంత పెద్ద యజ్ఞము చూచి తరింపవలెనడి కోరికలతో భరతఖండము నలుమూలల నుండి తపోధనులెందరో వచ్చి యజ్ఞస్థలము సమీపమునందు నివాసములు ఏర్పరచుకునిరి. అతడికేతించిన మునీశ్వరులలో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేదములామూలాగ్రముగా అవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనమునర్చిన ముని కుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధముగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండములుగా యజ్ఞస్థలానికి చేరుకొనిరి. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలము క్రిక్కిరిసి ఉండెను. ఆ యాగము సకల లోకములకు శుభకరమైనదియు పుణ్యప్రదమైనదియు 12 సంవత్సరములు ఏకధాటిగా జరుగు మహా యాగమగుట వలన పురాణ పురుషుడగు సూత మహాముని కూడా తన శిష్య బృందముతో వేంచేసి యాగాది కార్యక్రమంలో పాల్గొనిరి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతుల దర్శన భాగ్యం కలిగినందున అమితానందముందిరి. సూతుల వారి ఆశీర్వాదములతో నిర్విఘ్నముగా యాగం జరుగునని అందరూ సంతోషపడిరి. సూత మహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసియున్న మహానుభావుడు. వేదం, పురాణ ఇతిహాసాది సమస్త విషయాలందును వారికి తెలియనిది లేదు. అవి అన్నీ వారికి కొట్టిన పిండి వంటివి. వారి ముఖ వర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారం వలె ప్రకాశించుచున్న శరీరం వర్ణింపనలవి కాదు. అటువంటి పుణ్యపురుషుడగు సూత మహాముని ఆగమమునకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి యజ్ఞం జరుగు ఆ 12 సంవత్సరములలో ఎన్నియో పురాణగాథలు విని తరించవలనడి కోరికతో మునిపుంగవులందరూ వేచియుండిరి. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకాలములందు పురాణ పఠనం గావించి ఆ విశేష ముని సత్తములను తృప్తిపరచుట తన విద్యుక్త ధర్మమని ఎంచి వారి కోరికను మన్నించారు. ఒక శుభముహూర్తాన ఆశ్రమవాసులందరూ సూతుల వారికి ఆర్ఘ్యపాద్యములొసగి ఉచిత ఆసనములపై ఆసీనులను చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు మున్ను ఎన్నియో పురాణగాథలు తమరు తెలియజేయగా విని ఆనందించి ఉన్నాము.
అనేక ఇతిహాసములను ఆలకించి అందలి సారము గ్రహించి ఉంటిమి. సమయమును వచ్చినప్పుడు సకల శాస్త్రములలోని నీతి కథలు మాకు వినిపించుచూనే ఉన్నారు. అయినను మీ బోటి సిద్ధపురుషులు 14 లోకములను సంచారము చేసి ఉన్నందున ఎన్నో విషయములు మీరు అవగాహన చేసుకుని ఉన్నారు గాన వినదగు విషయములు ఏమైనా ఉన్న ఎడల విరామకాలంలో మాకు వినిపించవలయునని శౌనకాది మునులు ప్రార్థించిరి. ఆ ప్రకారముగా కోరిన శౌనకాది మునులు తన వలన క్రొత్త సంగతులు తెలుసుకొనవలనడి కుతూహలం కనబరిచినందున వారలను చూచి సూత మహాముని ఇటుల పలికిరి. మునిపుంగవులారా, మీ మనోవాంఛను గ్రహించితిని. మీరు వినదగు కథను నాకు తెలిసి ఉన్నంతవరకు విచారించి మీకు తృప్తి కలిగించదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకున్ను వినుట వలన మీకున్ను పరమార్థము కలుగునని పలికను. శౌనకాది మునుల కోరిక సూత మహాముని అడిగినదే తడవుగా వారందరులకు అంగీకరింపగా ధన్యులమైతిమని మునులందరూ అమితానందమునంది సూతుల వారి పాదములను కండ్లకద్దుకుని సూత మహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమయ్యున్న మాఘమాసం యొక్క మహత్యమును మరల మరల వినవలనడి కుతూహలము కలుగుచున్నది. అదయునుగాక రాబో మాసము మాఘమాసమే అయినందువలన ఆ మహత్యము ఆచరించవలసిన విధానము మాకు వివరించవలసిందిగా కోరిరి. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపస్శాలురు కోరుట వలన సూత మహర్షి మిక్కిలి సంతసించి ఇట్లు పలికిరి. మునిపుంగవులారా, మీరందరూ అతి ముఖ్యమైన విషయాన్నే అడుగుచున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం కాబోతోంది. ఇటువంటి సమయంలో మాఘ పురాణం వినట వలన కలిగే ఫలితము అంతింత కాదు. అదియునుగాక ఈ మహాయజ్ఞం జరుగుచున్న సమయంలో మాఘమాసం యొక్క మహత్యం మీకు వివరించవలసిన భాగ్యం కలిగినందులకు నేను అదృష్టవంతుడనే కాన సావధాన మనస్కులై ఆలకింపుడని సూత మహర్షి ఇట్లు వివరించిరి. నేను నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షిని శిష్యుడను. అతడి మహాతపస్వి జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విశ్వంస సంభూతుడు వేదం వ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయవలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యాలు కలిగిన వాడినైతిని. నేను తెలియజేయుచున్న నీతి కథలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్లునే పూర్వము దిలీప మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాస మహత్యమును వివరించారు. ఆ విషయమునే నేను మీకు వివరించబోతున్నాను. మాఘపురాణము మొదటి అధ్యాయము సమాప్తము. ఇది ఫ్రెండ్స్, మాఘమాసం ఏ మాసానికి ఆ మాసమే విశిష్టత కలిగి ఉంది. అలాగే మాఘమాసము కూడా ఎంతో విశిష్టతని కలిగి ఉంది. అలాగే మాఘ స్నానములకు కూడా ఎంతో విశిష్టత ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. నేను మాఘమాసంలో మొదటి అధ్యాయము మీకు ఈ పురాణ కథను చదివి వినిపించాను. ఇది మీకు నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను.
Please my channel like, share, subscribe and comment. ఈ కథని మీరు కూడా విని ఆనందించండి. ఈ కథ వినటం వలన ఎంతో పుణ్యం, పురుషార్థం అన్నీ కలుగుతాయి.